హాయ్ అండి అందరికీ, శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు సగ్గుబియ్యం సేమియా బెల్లంతో పాయసం ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. దీనికి నేను ఒక స్పూను మంచి ఫ్రెష్ నెయ్యి తీసుకుని, మంచి గుమగుమలాడే నెయ్యి తీసుకుని ఒక మూకుడులో కానీ దలసరిగా ఉండే గిన్నెలో కానీ వేసి అందులో మనకి ఎన్ని కావాలంటే అన్ని జీడిపప్పు, గుమ్మడి గింజలు, చిరోలి గింజలు, తర్వాత కిస్మిస్, ద్రాక్ష, ఎండు ద్రాక్ష ఏవైనా వేసుకోవచ్చు. బాదం కూడా ఉంటే కట్ చేసి వేసుకోవచ్చు అనమాట. వేసి ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మాడిపోకుండా చక్కగా కలుపుకుంటూ బాగా వేయించి ఒక చిన్న ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. వేగిన తర్వాత చూసారు కదా, ఇలా ఎర్రగా వేగిపోయాయి అనమాట. ఇప్పుడు తీసి ఒక కప్లోనో ప్లేట్లోనో పక్కకు పెట్టుకోవాలి. ఈ మిగిలిన నెయ్యిలో ఇప్పుడు ఒక హాఫ్ కప్పు సేమియా, గోధుమతో చేసిన సేమియా అన్నమాట. ఇవి ప్రసాదానికి నిషిద్ధం కాదు కాబట్టి మనం ప్రసాదంలో కూడా చేసి పెట్టుకోవచ్చు. యాక్చువల్గా బియ్యంతో చేసిన పరమాన్నంతోనే పెడతారు. ఇవి గోధుమలతో చేసిన సేమియా కాబట్టి నేను ఇది ప్రసాదంగా కూడా పెడుతున్నాను అనమాట. ఎటువంటి షుగర్ వేయకుండా బెల్లంతో మాత్రమే చేసి వినాయక చవితిలో ఒకరోజు ప్రసాదంగా, ఒక ప్రసాదంగా 9 రోజులు పెడతాం కదా మనం, ఎప్పుడైనా ప్రసాదంగా చేసి పెట్టుకోవచ్చు అనమాట. లేకపోతే వినాయక చవితి రోజే 9 ప్రసాదాల్లో ఒక ప్రసాదంగా కూడా మనం చేసుకోవచ్చు. అలాగే ఏ పండుగ వచ్చినా కూడా ఇంట్లో ఒక డెజర్ట్లా కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ సేమియాల్ని శుభ్రంగా ఎర్రగా వేయించాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5-6 నిమిషాలు వేయిస్తే ఇలా ఎర్రగా అవుతాయి. ఈ సగ్గుబియ్యం నేను 2 చెంచాలు తీసుకున్నాను అనమాట హాఫ్ కప్కి. ఇవి 2 గంటల ముందు నానబెట్టి నీళ్ళని వంపేసి ఈ సేమియా, ఈ సగ్గుబియ్యం కూడా వేసుకుని ఒక్కసారిగా వేయించుకోవాలన్నమాట. ఒక నిమిషం వేయించి ఇప్పుడు ఒక పక్కన 1 లీటర్ పాలు, బాగా మరగబెట్టిన పాలు ఉంటాయి కదా, మరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు వేడివేడి పాలు ఈ వీటిలో పోయాలన్నమాట. ఈ సగ్గుబియ్యంలో పక్కన మరగబెట్టుకుంటూ ఉండాలన్నమాట. 1 లీటర్ పాలు పట్టేస్తాయి వీటికి. అప్పుడు చక్కగా మనకి ముద్దలా అయిపోకుండా, గట్టిగా అయిపోకుండా చక్కగా కన్సిస్టెన్సీ చాలా బాగుంటుందన్నమాట. పొద్దునుండి సాయంత్రం వరకు ఉన్నా కూడా అది మనం గరిటె జారుగా ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. నీళ్ళు ఏమాత్రం కలపకుండా ప్యాకెట్ పాలు పోసాను నేను. 1 లీటర్ పాలు పట్టేస్తాయి అన్నమాట వీటికి. ఖచ్చితంగా లీటర్ పాలు పోయవలసిందే, అప్పుడే ఈ టేస్ట్ అద్భుతంగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కదుపుతూ అప్పుడప్పుడు దీన్ని ఉడకనివ్వాలన్నమాట.
ఒక పావు గంట ఉడికిన తర్వాత ఈ సగ్గుబియ్యం కూడా మనం నానబెట్టేసే ఉన్నాయి కాబట్టి ఈజీగా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి ఈ సగ్గుబియ్యం అన్నీ కూడా. చూసారు కదా, ఒక 15 నిమిషాలకి చక్కగా ఉడికిపోయిందన్నమాట. ఇప్పుడు ఒక 5-6 యాలకుల్ని చక్కగా దంపి ఈ యాలకుల పొడిని కూడా ఈ సేమియా పాయసంలో వేసుకోవచ్చు. అలాగే ఎవరికైనా ఇష్టం ఉంటే కనుక తినే కర్పూరం ఉంటుందన్నమాట, అది కూడా ఒక చిటికెడు, చిటికెడు అంటే చిన్న పిసరు వేసుకోవాలన్నమాట, ఎక్కువ వేయకూడదు. కొంచెం ఉండి లేనట్టుగా వేసి ఆరగింపు చేయాలి దేవుడికి. ఇప్పుడు ఇందులో నేను ఆర్గానిక్ బెల్లం క్యూబ్స్లో వస్తున్నాయి కదా, అవి ఫస్ట్ ఒక 3 వేసాను అనమాట. అవి కొంచెం మెల్ట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి తిప్పుతుంటే విరగకుండా ఉంటాయి పాలు. ఇంకొక 3 వేసాను, కరెక్ట్గా నాకు సరిపోయింది అనమాట. అంటే ఇంచుమించు ఒక 60 నుండి 70 గ్రాముల వరకు బెల్లం వేసాను అనమాట. ఉప్పు ఉన్నది చూసుకుని మనం వేసుకోవాలి, కాకపోతే ఉప్పు ఉంటే కనుక విరిగిపోతుంది బెల్లంలో. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా తిప్పుతూ విరగకుండా తిప్పుతూ ఉండాలన్నమాట. అది ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే టప్మని విరిగిపోతుంది పాలు, బెల్లం కొంచెం ఇప్పుడు వచ్చే బెల్లాలని విరిగిపోతున్నాయి అన్నమాట పాలలో వేస్తే. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఇవి మెల్ట్ అయ్యే వరకు ఉంచి మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఒక 5-6 నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ బెల్లం వేసిన తర్వాత నెమ్మదిగా తిప్పుతూ లో ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూ ఉన్నట్లయితే అది విరగదనమాట. ఇప్పుడు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ సేమియా పాయసంలో వేసుకోవాలి. వేసి ఒక 2-3 నిమిషాలు ఉడకబెట్టి దింపేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఒక చిన్న ప్రసాదం గిన్నెలోకి తీసుకుని చల్లారిన తర్వాత దేవుడికి ఆరగింపు చేయాలి, నైవేద్యం పెట్టుకోవాలన్నమాట. ఈ పాయసం మీరు అందరూ చూసినందుకు ధన్యవాదాలు. అలాగే నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వినాయక చవితికి చక్కగా ఈ ప్రసాదాన్ని కూడా అందరూ చేసి దేవుడికి ఆరగింపు చేసి ఎంజాయ్ చేయండి.